దళిత నాయకుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, అంబేద్కర్ విగ్రహానికి ఘన నివాళులు, మహిళలకు చీరలు పంపిణీ. బుచ్చిరెడ్డిపాలెం అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని పట్టణంలోని అంబేద్కర్ భవన్ నుంచి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు దళిత నాయకులు భీమతాటి రమణయ్య ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో డీజే, మేళ తాళాలతో, జై భీమ్ నినాదాలతో బుచ్చిరెడ్డిపాలెం పట్టణం హోరెత్తింది. అనంతరం నాయకులతో కలిసి జొన్నవాడ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆశయ సాధనలు సాధించేందుకు ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, యువత ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. అనంతరం అంబేద్కర్ భవన్లో మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ కోవూరు మహిళా విభాగం అధ్యక్షులు మోర్ల జయంతి, వైసీపీ వార్డు కౌన్సిలర్లు, హిజ్రా సంఘం నాయకురాలు అలేఖ్య ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహిళలు అంబేద్కర్ గురించి తమ పిల్లలకు తెలియజేయాలన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని సద్వినియోగం చేసుకుని బిడ్డలను చదివించి ఉన్నత స్థితికి చేరాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మోర్ల భరత్ కుమార్, దళిత నాయకులు భీమతాటి రమణయ్య, విల్సన్, విజయ్, కోవూరు రాఘవ, దళిత సంఘం నాయకులు, అంబేద్కర్ అభిమానులు పాల్గొన్నారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై. మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై. మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై.
ఇంకొక చిన్న విషయం, మహిళలకు రాజకీయాల్లో అన్నింటిలో సమాన, పురుషుల కంటే సమాన హక్కులు కల్పించాలని అడిగితే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు. అంబేద్కర్, ఆడవాళ్ళు వంటింటికే పరిమితం ఉండాలి, సగం రాజకీయాల్లో నువ్వు సమానత్వం అన్నాడు, పిచ్చోడా, తప్పు అంటే, అయ్యా ఆడవాళ్ళు వంటింటి కాదు, ఆడవాళ్ళు మేధావులండి. నేను ఈ స్థితిలో ఉన్నాను కారణం నా స్త్రీ అండి. ఆ స్త్రీ కంటే ఆడవాళ్ళు గుర్తింపు లేకుండా లేదండి. ఎవరైతే స్త్రీలకి అన్ని విషయాల్లో రాజకీయ సమానత్వంగా నీకుంటే ఈ కేంద్ర రాజకీయ నాయకులు సురపాయిగా రాజీనామా చేసి విసిరేటువంటి గొప్ప అంబేద్కర్ అండి. అంతేకాదు, తెలియకుండా అవగాహన లేని వ్యక్తులు అంబేద్కర్ ఒక జాతి వాడు, ఒక జాతి వాడు ఎవరండి? జాతి వాడికి ప్రత్యేక పాఠశాల కట్టించాడా? అదే ఆ రాజు ఉన్నటువంటి ఆర్థిక సమానత్వాన్ని దృష్టిలో ఉంచుకొని వారికి కొన్ని రాయితీలు, సంక్షేమ కార్యక్రమాలు పెట్టమన్నాడు. ఈ రోజు మనం చూసి ప్రతి సంక్షేమ ఉచిత విద్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడో ముందు చూపుగా ఉచిత విద్య ప్రవేశపెట్టాలన్నాడు. ఉచిత ఆరోగ్యం, పేదవాళ్ళందరూ కూడా ఉచిత ఆరోగ్యం చూడ ఆ రోజు ఉంది. ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి కొందరు రాజకీయాల్లో మహిళలు రాజకీయాల్లో అన్ని రంగాల్లో ఉన్నారంటే రాజకీయాల మహిళలకు సమాన హక్కులు కల్పించడం గొప్ప విధి. చిన్న మాట చెప్తాను ఎవరన్నా. మన భారతదేశం యొక్క మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఒక విధవరాలు. కోణార్క్ నుండి ఒక స్వర్ణ దేవాలయం వెళ్ళింది. వేద పండితులంతా కూడా పరిగిస్తా ఉన్నారు. ఆమె అనుకుంది, నేను ప్రధానమంత్రిని కదా, నాకు స్వాగతం పలకడానికి పరిగిస్తున్నారు అనుకుంది. తీరా వచ్చిందాక, "Madam, stop there, stop there, మీరు రావద్దండి, మీరు ఒక విధవరాలు, మీ విధవరాలు దేవాలయాలకు రాకూడదు." బాధపడిపోయిందండి. మరి నేను ఒరిజినల్ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన, పటేల్ వంశంలో పుట్టిన, భారతదేశం యొక్క ప్రధాని నేను దేవాలయాలు బాధపడింది.